నా మనసాగదంటుంటే సదాశివుడవు నీవయ్యా, వృధా చేయకిటు రావయ్యా. ఆ జగత్తులోని జన్మరా పాపాలన్నీ బాపుమా, జగత్తులోని జన్మరా పాపాల, ఆ జగత్తులోని జన్మరా పాపాలన్నీ బాపుమా. ఆ నీవు రాక నిదురలేక వేచి వేచి కొందరు ఓ సదాశివుడు.
Hello hello hello.
అక్కడ కాలజ్ఞానము చెప్పిన తదనంతరమున పూర్వజన్మంలో ఆ యొక్క భూదేవి మొదలు రాగా, ఓ అన్నయ్య, నువ్వు సాధురూపంలో పోయి భక్తులను చేసుకొని రమ్ము. ఓ శంకరుడా, నీవు ఆనందయోగి కాశీదేశ పట్టణ వాసులకు విజయసింహరాజు తిరుపమాంబ గర్భంలో జన్మించి ఆనంద భైరవ రాజు అని చెప్పిండు. అక్కడికి కథ సమాప్తమైంది. అప్పుడు చేసిన గోవుపాపము తొలగుటకు నేను ముందు భవిష్యత్తులో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని అవుతాను, నీవు నాకు శిష్యుడు అవుతావు అని చెప్పినాడు. రేపటి భాగంలో ఉంటుంది ఆ కథ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
నారాయణ భజరే గోదారిలో నారాయణ భజరే,
నారాయణ భజరే ఓ దారిలోన నారాయణ భజరే,
నారాయణ భజరే ఓ దారిలో నారాయణ భజరే.
నారాయణ భజరే ఓ దారిలోన నారాయణ భజరే.
సారంబైనది స్వామి తెరేతము,
చరితము
సారంబైనది స్వామి చరితము.
సారంబైనది స్వామి చరితము.
మరువగా దలిచేమో మదిలో ఎల్లప్పుడూ.
నారాయణ భజరే గోదారిలోన నారాయణ భజరే.
నారాయణ నా మురవినరారా,
నారాయణ మొరవినరారా,
నారాయణ నా మురవినరారా.
నారాయణ మొరవినరారా,
రామ రామ శ్రీ రఘుకుల సోమ,
నారాయణ భజరే గోదారిలో నారాయణ భజరే.
నారాయణ భజరే. గోదారిలో నారాయణ భజరే.
హే నారాయణ భజరే గోదారిలో నారాయణ భజరే.
నారాయణ నా మురవి నారాయణ,
నారాయణ మొరవినవేరా,
నారాయణ నా మురవి నవేరా.
నారాయణ మొరవినవేరా,
రామ రామ శ్రీ రఘుకుల సోమ.
నారాయణ భజరే గోదారిలో నారాయణ భజరే. జై.
స్వామి,
శివప్రాప్తి.
ఆ శ్రీమన్నారాయణ మూర్తి తలుచుకుంటూ ఈ సభామందిరానికి వచ్చినారు. మీ యొక్క నామధేయం ఏమిటో ఈ సవిస్తారంగా ఈ సభ యందు తెలియజేయండి.
నా యొక్క నామము అన్నంజయ అంటారు.
తప్పకుండా ఎంత ఓ ఉపేందర్ తమ్ముడా, ప్లీజ్ పంతులు గౌరవం ముచ్చట పెట్టద్దు, అందరు నువ్వు ఒక్కడే కాదు. చెప్పండి.
నా యొక్క నామము అన్నంజయ అంటారు.
సరే, మరి ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు స్వామి?
నేను బ్రహ్మం గారి ఆశ్రమాలకు వెళుతున్నాను.
అక్కడ బ్రహ్మంగారి ఆశ్రమమునకు వెళ్ళే సమయంలో అక్కడ అన్నాజయ్య ఆ బ్రహ్మంగారి మఠం దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర స్వాముల వారితో ఏమనుచున్నాడనగా వినండి.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
ఆ యొక్క పోతూ పోతూ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠం దగ్గరికి వచ్చే అనాథయ్య ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి పాద నమస్కారం చేసి ఏమనుచున్నాడనగా వినని.
స్వామి దండమయ్యా మీకు సరుగున చేసిడిని,
స్వామి దండమయ్యా నీకు సరగుణ చేసితనే.
అడవులు తిరిగే సాధువు నేను స్వామి దండమయ్యా.
అడవులు తిరిగే సాధువు నేను స్వామి
గారు అది కథ అమ్మాలి.
తిరిగే సాధువు నేను స్వామి దండమయ్యా.
అడవులు తిరిగే సాధువు నేను స్వామి దండమయ్యా.
వీరబ్రహ్మ గారికి
ఫోటో తర్వాత.
ఇక చాలయ్యా కొంచెం
వాళ్ళు చెప్పాలి.
చెప్తారు చెప్తారు.
ఫోన్ చేసారా?
స్వామి మీ పాదాలకు 10,000 నమస్కారములు.
చల్లగా ఉంది.
శ్రీ పోతులూరు వీరబ్రహ్మం గారికి
జై
అన్నాజేయవుగా నీవు అదిలో బ్రహ్మవుగా,
అన్నాదేయుగా నీవు ఆదిల బ్రహ్మవుగా,
అన్నాజేయవుగా నీవు అదిలో బ్రహ్మవుగా,
అన్నాదేయుగా నీవు ఆదిల బ్రహ్మవుగా,
ఆ రూపురేఖలు మరచిపోతివా స్వామి దేవ నీవో,
ఆ రూపురేఖలు మరిచిపోతివా స్వామి దేవ నీవో,
రూపురేఖలు మరచిపోతివా స్వామి దేవ నీవో.
రూపురేఖలు మరిచిపోతివా స్వామి దేవ నీవో.
శ్రీ వీరబ్రహ్మ గారికి
స్వామి స్వామి
నువ్వు ఆదిలో బ్రహ్మదేవుడవు, నువ్వు పూర్వజన్మంలో బ్రహ్మదేవుడవు, నీవు రూపురేఖలు మర్చిపోతివి, జ్ఞాపకం తెలియక.
ఓ అవునా స్వామి?
అనగా ఆ యొక్క బ్రహ్మదేవుడు ఏమనుచున్నా అనగా అయ్యా
అయ్య తెలియదాయే నాకు ఆలోచన కలిగే,
అయ్యదెల్లాయే నాకు ఆలోచన కలిగే,
అయ్య తెలియదాయే నాకు ఆలోచన కలిగే,
అయ్యదెల్లాయే నాకు ఆలోచన కలిగే,
అశయ్యన శంకరుడెక్కడున్నాడో నాకు తెలుపవయ్యా.
జయ్యన శంకరుడెక్కడున్నాడు నాకు తెలుపవయ్యా.
ఆ చెయ్యన శంకరుడెక్కడున్నాడు నాకు తెలుపవయ్యా.
స్వామి శయ్యన శంకరుడెక్కడున్నాడు నాకు తెలుపవయ్యా.
వీరబ్రహ్మం గారికి,
ఓ స్వామి, ఆ శంకరుడు ఎక్కడున్నాడో నాకు తెలుపవయ్యా.
జై.
అలాగా కాశీ దేశమందు క్షత్రియ భైరవుండు తాను,
కాశీ దేశమందు శక్తి భైరవుండు తాను.
ఆ రాజరాజులకు నీతి మార్గము బోధ నేర్పుతుండో,
ఆ రాజరాజులకు నీతి మార్గము బోధ చెప్పుతుండు.
రాజరాజులకు నీతి మార్గము బోధ నేర్పుతుండో.
ఆ రాజరాజులకు నీతి మార్గము బోధ చెప్పుతుండు.
శ్రీ వీరబ్రహ్మం గారికి,
ఓ అన్నాజయ్య, ఆ శంకరుడు కాశీ దేశమందు ఆ రాజరాజులకు నీతి మార్గము బోధ నేర్పుతున్నాడు.
ఓ స్వామి, అవునా స్వామి? నేను కూడా ఇప్పుడు సాధు సజ్జనులకయ్యా,
నేను కూడా ఇప్పుడు సాధు సజ్జనులకయ్యా.
నేను కూడా ఇప్పుడు సాధు సజ్జనులకయ్యా,
నేను కూడా ఇప్పుడు సాధు సజ్జనులకయ్యా.
చెయ్యన కొంత నీతి మార్గము నేర్పి వద్దునయ్యా,
ఆ చెయ్యల కొంత నీతి మార్గము నేర్పి వద్దునయ్యా.
చెయ్యన కొంత నీతి మార్గము నేర్పి వద్దునయ్యా.
ఆ చెయ్యల కొంత నీతి మార్గము నేర్పి వద్దునయ్యా.
వీరబ్రహ్మం గారికి,
ఓ స్వామి, నేను కూడా సాధువులకు సజ్జనులకు కొంచెం నీతి మార్గము నేర్పి వద్దునయ్యా.
జై.
అలాగా అచ్చమాంబ కొడుకు బ్రహ్మానందరెడ్డికి
అచ్చమాంబ కొడుకు బ్రహ్మానంద రెడ్డికి
తోడుతా కన్నులిచ్చి మోక్షమిచ్చినాను.
ఆ కరుణతోటి ఆ కళ్ళు ఇచ్చి మోక్షమిచ్చినాను.
శ్రీ వీరబ్రహ్మం గారికి,
జై.
అన్నాజయ్య, ఆ అచ్చమాంబ కుమారుడైనటువంటి ఆ బ్రహ్మానందరెడ్డికి కన్నులు
ఓ స్వామి,
రూపుమార్చగలవా జన్మం ఎత్తి చూడగలరు.
ఇచ్చి మోక్షం ఇచ్చి తిరిగి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి,
జై.
రూపు మార్పగలవా జన్మ మెత్తి చూపగలవా,
రూపుమాపగలవా జన్మమెత్తి చూపగలవా.
రూపు మార్పగలవా జన్మ మెత్తి చూపగలవా,
అయ్యే రూపుమాపగలవా జన్మమెత్తి చూపగలవా.
దాబు లేకను నాకు తెలుపు మీ దీన రక్ష కూడా,
దాగులేకను మాకు తెలుపు మీది నరక కూడా.
వీరబ్రహ్మం గారికి జై.
దాబు లేక దబ.
బోధ చేసినాను.
ఆ బ్రహ్మనామముతో భక్తుల బోధ చేసినాను.
కంది మల్లయ్య పురములోన సమాధి చెందగలను.
ఆ గాంధీ మల్లయ్య పురములోన సమాధి చెందగలను.
కంది మల్లయ్య పురములోన సమాధి చెందగలను.
వీరబ్రహ్మంగా
ఆ గాంధీ మల్లయ్య పురములోన సమాధి చెందగలను.
వీరబ్రహ్మంగా
అన్నయ్య, నేను బ్రహ్మనామంతో ప్రజలందరికీ బోధ చేసి నేను ఆ కందిమల్లయ్యపురంలో నేను సమాధి చెందగలను.
స్వామి. అలాగా స్వామి?
సమాధి
ఏ విధంగా ఆ యొక్క అన్నాజయ్య గారికి ఆ యొక్క నవాబు వారికి ఏ విధంగా కాలజ్ఞానం చెప్పినాడో ఆ బ్రహ్మం గారు అన్నాజయ్య గారికి కూడా అదే విధంగా స్వామి నాకు కొంత కాలజ్ఞానం వివరం చెప్పుము, మనకు తగిన శిష్యులను భజన భక్తులను ఎక్కువ చేసుకొని రా అన్నాజయ్య అని చెప్పినాడు. కాబట్టి ముందు భవిష్యత్తులో భజన భక్తులు ఎక్కువైతే ఆ యొక్క భక్తి అనేది ఈ ప్రపంచంలో పెరుగుతుంది. కాబట్టి ఆ యొక్క అన్నాజయ్యకు కాలజ్ఞాన రూపంలో ఆ యొక్క వీరబ్రహ్మ గారు ఏ విధంగా ఆ యొక్క కాలజ్ఞానమును వివరించుచున్నారనగా చెప్పుచున్నారనగా వినండి.
చేసుకోపో.
శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర
పెద అనుమానముందబోక అతి కులమనచున్ మానవుడై అవతరించి గనుడే శ్రీ వీర బ్రహ్మం గను తెలుసుకోండే. కాలజ్ఞాన క్రమము వినరండే.
అయ్యా కను తెలుసుకోండి కాలజ్ఞాన క్రమము వినరండి.
అనుమాన పడబోక అవతరించి నేను,
రమణ అవతరించింది నేను,
అనుమాన పడబోక అవతరించి నేను.
అనుమాన పడబోక అవతరించింది నేను.
కలివిష్ణు చిత్తంబు కనుగొని తిరుగండి.
గను తెలుసుకోండి కాలజ్ఞానమును తెలుసుకోండి.
మగవారలు తలలు పెంచుక సొగసుకు పాపడ తీసి సోద్యంబుచున్ బిగవడు దురువడ్డ వస్త్రములు, బిగవడు దురువడ్డ వస్త్రములు ముఖమునకు తిలకంబు పెట్టి ముద్దాడ మనచో. పదుగురు చూడ కడతీరమ్మనచో.
ముద్దాడ మనసు పలువురు చూడ పరతీర మనసు
అగని తమ్ముగా స్త్రీలా అంచులు దోతులు గట్టి,
అది ముగశీల చూదోదులు గట్టే
అగని తమ్ముగా స్త్రీలా అంచు దోతులు గట్టి,
తీయగ సీత ముగశీల చూదోదులు గట్టే
అంగి అంగిలను తొడిగి చేవంతు తిరిగేరు.
వింటున్నా స్వామి, వింటున్నా స్వామి.
వింటున్నావా? ప్రతి ఒక్కడు సతుకులు పదుగురు, ప్రతి ఒక్కడు సతులు పదుగురు, ఇరువుగా ఒకరు శయనం పైన నిలుతురు నిజమున్. మతి లేని ఎదవరాళ్లకు, మతి లేని ఎదవరాళ్లకు అది యోధమున పెళ్లి నాడేరు సుమ్మే. మతమని అరువా మతమారు సుమ్మే.
నడేరు సుమ్మే మతమనయ్యల్వా మాడేరు సుమ్మే
ఆగతము తెలువక భక్త జనులను నిందించారు,
జనుల భక్తాను నిందించ
ఆగతము తెలువక భక్త జనులను నిందించారు.
యుద్ధము తెలివక భక్తాదులను నింది
గతులయ్యి పోయేను గనుడే శ్రీ వీరబ్రహ్మం.
తెలుసుకోండి జ్ఞానమును తెలుసుకోండి. జై
అన్నా జయ వింటుంటివా?
స్వామి.
అయ్యయ్యో ఏమి చెప్పుదు,
అరే ఏందన్నా మీరు అర్థం చేసుకోరు.
వంక పాపడ తీయుచు నగలన్నీ పెట్టి తీయా సాగిరిగా.
ఆదియా సాగిరిగా మగమున పసుపు పుయ్యమాడిరిగా
వెయ్యా సాగిరి వెంట్రుకలను దయ్యము ఓలే
లేయా సాగిరి ఎంటు కలను దయ్యము ఓలే
ధరణిలో తిరిగంగా దారిద్ర వనితాలు.
ఆదియా సాగిరిగా మగమున పసుపు పుయ్యమాడిరిగా.
కాళ్ళకు కడియాలుండవు, వేళ్లకు మట్టెలు లేక విధవులకిప్పుడు తాళ్లను వల గొలుసులు వేసుక, తాళ్లను వల గొలుసులు వేసుక, జోళ్లను కాళ్లకు తొడిగి జోరుగా నడసే.
పొదురు స్త్రీలు పొందుగా మురసే.
ఆ జరుగా నడసే పొదురుసిలో పొందుగా నడసే.
ఆ నోటిలో తమలంబు వేసుక పలి మాలిన పురుషులెంబడి
ములేసుగా పని వారిన ముచ్చులెమ్మడి
పై ఆశములాడుచుందురు పనికిరాని వెదవరాళ్ళు.
ఆ జరుగా నడసే పొదురుసిలో పొందుగా నడసే.
అన్నాజయ వింటుండివా?
శ్రీ వీరబ్రహ్మ గారికి.
ఓ అన్నాజయ, రాబో కాలంలో స్త్రీలకు కడియాలు పెట్టరు,
స్వామి. అవునా స్వామి?
మట్టెలు ఉండవు.
అటులనా?
ఒక త్రాడు వలె గొలుసులు వేసుకొని రకరకములైన చెప్పులను కాళ్ళకు తొడిగి నోటిలో తమలపాకు విడియము వేసుకొని పని పాట లేకుండా తిరుగుచుండే పని పనికి రాని మగవారి వెంబట తిరుగుచుందురు.
అవునా స్వామి? అటులనా?
జై బోలో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై.
ఎప్పుడు తాత
రారి.